ప్రస్తుతానికి మనము sangareddy జిల్లా patancheruvu నియోజకవర్గము ఇస్నాపూర్ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి చిట్కుల్ గ్రామంలో ఉన్నాం మనము ప్రస్తుతానికి. ఇక్కడ వర్షం గత కొన్ని రోజుల కింద వర్షం పడింది. వర్షం పడ్డ తర్వాత రోడ్లన్నీ వర్షం నీళ్ళు రోడ్డు పైన లేకుండా చాలా నీట్గా ఉన్నది. కానీ వర్షం వెలిసిన తర్వాత 2 రోజులకు రోడ్లు మొత్తము నీరుమయమై ఇళ్లలోకి నీళ్ళు వచ్చి రోడ్ల పైన నీళ్ళు వచ్చి సముద్రాన్ని తలపిస్తున్నది. మనం ఇప్పుడు మన వెనకాల విజువల్ చూస్తున్నాము. సో దీనిపైన మాట్లాడడానికి మనకు నవభారత నిర్మాణ సేన అధ్యక్షులు మెట్టు శ్రీధర్ గారు మనతో ఉన్నారు. ఒకసారి వాళ్ళ మాటలో మనం తెలుసుకుందాం. ఏంటి అసలు ఈ వాటర్ వర్షం వెలిసిన తర్వాత ఎందుకు వచ్చినాయి?
ఇప్పుడు మాకు అదే అర్థం కాలేదన్న. వాస్తవానికి ఏంటంటే గత 3-4 సంవత్సరాల నుండి భారీ నుండి అతి భారీ వర్షాలు పడితే మనకి ఇక్కడ ఫుల్ వాటర్ వచ్చేది. అయితే ఈసారి వర్షాలు వెలిసిపోయినాయి. అక్కడ ముత్తంగి చెరువు నిండడం వల్ల, అలుగులు వెళ్ళడం వల్ల ఇక్కడికి వాటర్ వచ్చినాయి అంటున్నారు. కరెక్టే, వాస్తవమే. ఒకప్పుడు ఇవి పంట పొలాలు కావచ్చు, పంటలు పండిస్తుండొచ్చు, అభివృద్ధి చెందింది కాబట్టి మన లీడర్లు భూములు కొని బిల్డర్లు వెంచర్లు వేసి ఇండ్లు కట్టి అమ్ముకున్నారు, డెవలప్ అయ్యారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ ప్రజాప్రతినిధులను, ఈ వెంచర్ వేసిన వాళ్ళను, పర్మిషన్ ఇచ్చిన ప్రభుత్వాన్ని నమ్మి ఇక్కడ ఎవరైతే చిరు ఉద్యోగులు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు కానీ ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ, కంపెనీలలో ఉద్యోగాలు చేసుకుంటూ రూపాయి రూపాయి కూడబెట్టి ప్రభుత్వం పర్మిషన్ ఉంది కదా, హెచ్ఎండిఏ పర్మిషన్ ఉంది కదా, ఎల్ఆర్ఎస్ ఉంది కదా అనే ఉద్దేశంతో ఎవరైతే ఇక్కడ ఇండ్లు కొని స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళు గత 5-6 సంవత్సరాలుగా ప్రతి వర్షాకాలం ఇట్లాంటి ఇష్యూనే ఫేస్ చేస్తా ఉన్నారు. ఇవల్ల మరి ఇది ఎఫ్టిఎల్ పరిధి అంటే దానికి ఒక లిమిట్ ఉంటది. ఆ వాటర్ పారకానికి, పంట పొలాలకు వాటర్ పోవడానికి వరద కాలువలు అని చెప్పి, నాలాలని చెప్పి ఉంటాయి.
ఉంటాయి,
ఖచ్చితంగా నీరు పల్ల మెరుగు నిజం దేవుడెరుగు అంటే ఎక్కడైతే వంపు ఉంటుందో నీళ్ళు అక్కడనే పోతుంది, అది ఎవరు కాదనలేని సత్యం.
అక్కడికి వెళ్తాం. అవును అవును
కానీ ఏంటంటే ఇష్టం వచ్చినట్టు ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఓవర్ నైట్ నీళ్లు ఇళ్లల్లోకి వదిలేసి మరి ఈ జనాలను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏదైతే ఉందో అది ఎంతవరకు సమంజసం? ఇవాళ ఇట్లాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయని చెప్పి నేను గత జనవరిలో ఇరిగేషన్ డిఈకి నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన, patancheruvu ఇరిగేషన్ డిఈకి, అయ్యా మాకు ప్రతి సంవత్సరం ఇట్లా ప్రాబ్లం అవుతా ఉన్నది, మీరు దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ చేయండి అని చెప్పి వాళ్ళకు ఫోన్ చేసి ఫాలో అప్ చేస్తే రేపు వస్తాం మాపు వస్తాం అన్నారు.
అవును.
లాస్ట్కి వస్తే ఫోన్లే బంద్ పెట్టుకున్నారు, ఎత్తుడే బంద్ చేసిర్రు అన్నమాట.
అచ్చా, మీరు ఫోన్ చేస్తే పని చేయదా?
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మనకు తెల్లారి కరెంటు పోతుంది అంటే ఇలా పేపర్కి వేస్తున్నారు, 11 గంటలకు విద్యుత్ అంతరాయం ఉంటది, జాగ్రత్త ఉండండి అని చెప్పి.
అవును, అంతరాయం కలుగుతుంది. అవును,
మరి ఓవర్ నైట్ చెరువులు నిండి కాలనీలకు నీళ్ళు వస్తున్నాయి అన్నప్పుడు కాలనీ ప్రజలను అప్రమత్తం చేయాల్సిన బాధ్యత ఈ అధికారులకి, ప్రభుత్వానికి ఉన్నదా లేదా?
నమస్తే సార్, నా పేరు సత్యనారాయణ.
చెప్పండి సార్.
గత 5 సంవత్సరాల నుంచి నేను ఇక్కడే ఉంటున్నా, ఇదే కాలనీలో.
ఓకే.
ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ ఇదే పరిస్థితి మాకు. పిల్లల స్కూల్కి పోనాక లేదు, కాలేజీలు పోనాక లేదు, ఎక్కడ పడితే అక్కడ వాటర్ చూస్తారు కదా మీరే, ఇదంతానే మొత్తం చూసారు. ఎవ్రీ ఇయర్ ఇదే ప్రాబ్లం మాకు. ఎంత మందికి చెప్పినా కూడా ఎవరో సొల్యూషన్ అనేది చెప్పట్లేదు మాకు.
ఏ కాలనీ మీది? ఏ కాలనీ?
మాది ఇదే కాలనీ, నాగార్జున కాలనీ.
నాగార్జున కాలనీ.
నాగార్జున కాలనీ
నాగార్జున కాలనీనా? నాగార్జున కాలనీ సగం మునిగినట్టున్నాయి కదా ఇప్పుడు.
సగం మునిగినాయి అన్న. ఇదిగో మా ఇల్లు ఇక్కడే ఉందన్న. మా ఇంటి దగ్గర చూడండి, చుట్టూ ఎంత వాటర్ ఉందో చూడండి. ఇప్పుడు ఎంత వాటర్ ఉందో, ఎక్కడికి వెళ్ళిపోవాలి మేము, ఏం చేయాలి? ఒక కూరగాయలు తెచ్చుకోనాకు లేదు, ఏం తెచ్చుకోనాకు లేదు అసలు.
ఎట్లా మీ ఇంటికి దారి ఎట్లా ఇక్కడ నుంచి?
ఇక్కడికి వెళ్ళి ఇట్లా ఉందన్న, అక్కడికి వెళ్ళి అట్లా ఉంది.
ఆ ముందు నుంచి ఉందా?
మొత్తం ఫుల్ వాటర్ ఉన్నాయన్న.
ఓకే.
ఇంటి ముందు మొత్తం వాటర్ ఉన్నాయి మా అంతా.
మీరేమంటారు సార్?
మా కాలనీ ప్రెసిడెంట్.
నిన్న ఇరిగేషన్ సార్ కూడా వచ్చారు, మన మున్సిపాలిటీ కమిషనర్ వచ్చిండు. మేము అది చేస్తాం ఇది చేస్తామని మాట్లాడారు. మరి ఇప్పటికైతే ఏం చేస్తారో తెలియదు. నేను ఇదే చెప్పాను, మాకు ఇళ్ళకి వస్తున్నాయి, మా నైట్ పనుకుంటే కూడా ఇబ్బంది ఉంది, మాకు చాలా ఇబ్బంది ఉన్నది, మీరు చూడురి అని చెప్పాను. పాములు వస్తున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాం మేము అని చెప్పాను నేను. సరే అండి మీరు చెప్పిన మాట ఓకేను, మీరు చేస్తాము అని అన్నాడు. అంతవరకు మాకు చెప్పాను.
అంతవరకే.
మేము కలెక్టర్ ఆఫీస్ కూడా పోయి కంప్లైంట్ చేసినాం, 4-5 సార్లు పోయి కంప్లైంట్ చేసినాం. ఓ లెటర్ కూడా ఇచ్చి వచ్చినాం కలెక్టర్ ఆఫీస్కు. ఆడిపోతే ఆయన కలెక్టర్ మన కింద పనిచేస్తున్నాడు, ఆయన పేరేంది, సబ్ కలెక్టర్. ఆయన ఏమాడు, మీ ఊళ్ళోనే పెద్ద మనుషులు ఉన్నారు కదా, ఇందాక ఎందుకు వచ్చినావు అని అంటాడు ఆయన. మరి ఎవరు మరిగా
ఊర్లోనే పెద్ద పెద్ద మనుషులు ఉన్నారు, ఊర్లోనే పెద్ద మనుషులు ఉన్నారు, మీరు ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు, ఆన్నే సాల్వ్ అవుతాయి కదా అంటారు.
అది మా బాధలు ఉన్నాయండి, దాన్ని ఏం చేయలేము.
ఎవ్రీ ఇయర్ అన్న, ఈ ఇయర్ ఎవ్రీ ఇయర్ ప్రాబ్లం ఇదే.
అట్లా పోతున్నాం,
ఫ్యామిలీతో ఫ్యామిలీతో ఎట్లా పోతారు చూడండి సార్.
అట్లా అలా పోతున్నాం.
అట్లా ఎక్కడ పోవాలి మేము, ఏం చేయాలి, ఏం అర్థం కాకుండా ఉంది.
ఎట్లా పోవాల? ఒక మార్కెట్ కి పోవడానికి లేదు.
ఈ కాలనీలో అసోసియేషన్ లేదా?
నేనే ప్రెసిడెంట్.
మీరే అసోసియేషన్, మీరే కంప్లీట్ అసోసియేషన్.
ప్రెసిడెంట్
మరి అసోసియేషన్ తరపు నుంచి మీరు ఏం యాక్షన్ తీసుకోలేదా ఎప్పుడు కూడా?
చేసినాం సార్, మేము అన్ని చేసినాం ప్రయత్నాలు అన్ని చేసినాం.
చేస్తూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం. నిన్న పొద్దుగాల 6 గంటలు పోయి పిలిపిస్తే అందరూ వచ్చారు. మన మన చుట్టూలోకి వెళ్ళి పెద్ద మనిషి కూడా వచ్చారు, చాలా మంది వచ్చి వాళ్ళు కూడా
మీ అసోసియేషన్ పేరేంటి? మీ అసోసియేషన్ పేరు?
నాగార్జున కాలనీ
నాగార్జున కాలనీ.
అంతే, కాలనీ.
ప్రాబ్లం 1 ఇయర్ బ్యాక్ ఇదే మోడల్ వచ్చింది. వస్తురు, చూసుకుంటారు, పోతురు. ఇక మార్కెట్ లేదు, పిల్లలు స్కూల్కి పోవడానికి లేదు. ఇట్లా వెహికల్ పోతుంటే ఇక్కడ వెహికల్ అక్కడనే ఫ్యామిలీతో నేడే పోవడానికి లేదు. ఇళ్ళల్లో కూడా పోతున్నాయి, పోతున్నాయి. వస్తారు, చూసుకుని సరే చూస్తామని అంటారు. ఎవ్వరు వస్తలేదు. వస్తారు, చూసుకొని పోతురు అంతే, ఎవరు వస్తలేదు. ఆ టయానికి వస్తారు, ఏదో నాలుగు ముచ్చట్లు మాట్లాడతారు. తర్వాత ఏడున్నామో మరి వాళ్ళకి తెలియదు.
పిల్లల్లోకి పాములు గీములు అన్ని వచ్చేస్తున్నాయి మాకు.
నైట్ మీద ఎట్లా?
మామూలు నైట్ లో పడుకున్నా కూడా నిద్ర కూడా ఉండలేదు. ఇగో నేను ఆల్రెడీ ఇప్పుడు బ్లడ్ టెస్ట్ అన్ని ఇచ్చి వచ్చిన, 4 వారాల నుంచి నాకు ఫీవరు, జ్వరము. ఎవరికి చెప్పుకోవాలి మేము మా బాధలు?
ఇదన్నా మీరు చేసే పని? ఇదన్నా మీకు మేము ఓట్లు ఇచ్చి మేము గెలిపించింది, మీరు మాకు చేసిన ఇదేనా? మీరు మాకు దయచేసి దయచేసి చెప్తున్నాను, ఈ ప్రాబ్లం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా మీరు సాల్వ్ చేస్తే మీకు మంచిది. నెక్స్ట్ టైం మీరు ఓట్లు వచ్చినప్పుడు అడిగినప్పుడు మిమ్మల్ని ఎవరు ఏమనుకుంటారో మీకే తెలియాలి. ప్రతిసారి వస్తారు, ఓట్లు వేయించుకుంటారు, గెలుస్తారు, పోతారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నేను అందరి రాజకీయ నాయకులకు హెచ్చరిస్తున్నా, నెక్స్ట్ టైం నుంచి ఎవరు వచ్చినా ఇక్కడ ఓట్లు ఎవరు వేయరు రాజకీయ నాయకులకు. ప్రతిసారి ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము. మేము ఇక్కడ వెళ్తున్నాము, మా పక్క నుంచి పాములు వెళ్తున్నాయి. చిన్న పిల్లల పరిస్థితి ఏంటి? మీ పిల్లలు ఇక్కడ వచ్చి ఆడుకుంటారా? మీరు వచ్చారా ఒకసారన్నా? పరిస్థితి ఏంటి చూసారా? ఎన్నికలప్పుడు మాత్రం 10 సార్లు 20 సార్లు వచ్చి తిరుగుతుంటారు రోజు రోజుకు. కానీ ఇది పరిస్థితి ఇక్కడ వచ్చినప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఇక్కడ ప్రజలకు మీరు ఏం చేస్తున్నారు?
వాటర్ ఫుల్ వచ్చేసినాయి. నేను రోజు సైకిల్ తొక్కేవాడిని. అది తొక్కలేదు, ఇంట్లోపల ఆడుకోనివ్వట్లేదు ఎవరు. నీళ్ళు
మరి నీళ్ళలోకి వస్తే మరి జ్వరాలు వస్తాయి కదా.
జ్వరాలు వస్తే హాస్పిటల్లో చేరుతారు కాబట్టి ఆడొద్దని చెప్పి డాడీ అంటున్నాడు. అందుకని ఆడట్లేదు.
ఆడుకోవడానికి లేకుండా పోయింది. చూసారు కదా కాలనీ ప్రజల బాధలు ఎలా ఉన్నాయో. ఒక పక్క ఆల్రెడీ టైఫాయిడ్ అని, మలేరియా అని, వైరల్ అని, వైరల్ ఫీవర్లు అన్ని ప్రబలుతా ఉన్నాయి. వాటర్ ఏమో ఏ విధంగా ఉన్నాయి. 1 వీక్ నుంచి వాటర్ ఇలాగే ఉన్నాయి. వీళ్ళు ఎంత వెళ్ళి మొత్తుకున్నా గత 5 సంవత్సరాల నుంచి కాలనీలో 5 సంవత్సరాల నుంచి ఉన్నారంట వీళ్ళు. 5 సంవత్సరాల నుంచి చెప్తున్నా కూడా సేమ్ ఇదే పరిస్థితి ఉన్నదని ప్రెసిడెంట్ గారు ఆల్రెడీ చెప్తా ఉన్నారు.